స్టేజ్ 4 మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea spine pain ortho and sleep centre, Uppal, Hyderabad.
According to మీ ప్రకారం మేడం, అంటే పెరుగుతుంది అవేర్నెస్ అంటే ఫస్ట్లో మొదట్లో ఏ విధంగా ఉండి ఇప్పుడు ఏ విధంగా ఉంటుంది?
ఇంతకుముందు కన్నా చాలా బెటరు. Because కార్పొరేట్స్‌లో వాళ్ళకి హెల్తీ వుమెన్ చెకప్స్ చేయటము, వాటి వల్ల వాళ్ళకి ఆ అవేర్‌నెస్ రావటం వల్ల వాళ్ళ మదర్ వాళ్ళకి కూడా టెస్టులు చేయటం. ఈ మధ్య మాస్టర్ health చెకప్స్ అని అన్ని ల్యాబ్స్ రావటం, వీటన్నిటితోనూ ప్లస్ క్యాన్సర్ అవేర్‌నెస్ రావటము, బయట జరుగుతున్నవన్నీ చూస్తున్నారు పేపర్స్, మీడియా మూలంగా అవేర్‌నెస్ రాసి ఇప్పుడు చాలా బెటర్‌గా ఉంది. ఒక 25 ఏళ్ల క్రితం అయితే మాత్రం అస్సలు అవేర్‌నెస్ లేదు. ఇప్పుడు మాత్రం అవేర్‌నెస్ వచ్చి అతి అవేర్‌నెస్ వచ్చేసి డాక్టర్స్‌ని డౌట్ చేయటము, వీళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అని డౌట్ చేయటం కూడా జరుగుతుంది. డౌట్ ఉన్నప్పుడు అడగటంలో తప్పేం లేదు, డాక్టర్స్ ఆన్సర్ చేయడంలో తప్పు లేదు. కానీ మనము నష్టపడకూడదు ఈ లోపల ఈ దీంట్లో పడి, అది ఒకటి గుర్తుపెట్టుకో.
అంటే లాస్ట్ 5 to 10 years నుంచి కూడా సర్వైకల్ క్యాన్సర్ కేసెస్ అన్ని పెరుగుతున్నాయి.
డెఫినెట్.
అంటే రేజ్ అవ్వడానికి గల కారణాలు ఏంటి?
సర్వైకల్ క్యాన్సర్ కన్నా బ్రెస్ట్ క్యాన్సర్ చాలా పెరుగుతూ ఉంటుంది. ఓవేరియన్ క్యాన్సర్ ఒకటి పెరుగుతూ ఉంది, ఎండోమెట్రియల్ క్యాన్సర్ పెరుగుతూ ఉంది. సర్వైకల్ క్యాన్సర్ ఒక్కటే హెచ్‌పీవీ ఇన్ఫెక్షన్‌తో అండ్ వ్యాక్సిన్స్ అవి స్టార్ట్ అవ్వడం వల్ల అవి కొంచెం తగ్గినాయి. పాప్స్మియర్ కూడా చేయడం వల్ల తగ్గినాయి. ఈ breast cancer, endometrial cancer, ovarian cancer పెరగడానికి కారణం మనకి చుట్టుపక్కల ఉన్న ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్. జెనెటిక్‌గా ఒకరికి మనకి ఎవరికైనా మీకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నంత మాత్రాన క్యాన్సర్‌గా మారిపోదు. ఎపిజెనెటిక్స్ అంటాం. అంటే చుట్టుపక్కల ఉన్న ఏదన్నా దాన్ని ఇన్సైట్ చేసి దాన్ని క్యాన్సర్‌లోగా పరిపక్వత చెందటానికి కారణం అవ్వాలి. ఇప్పుడు ఈ మనం తినే ఆహారంలో కావచ్చు, వేసుకునే లిప్స్టిక్స్ లేకపోతే మేకప్‌లో కావచ్చు, బయట ఉన్న ఫాగ్ అంటే మన స్మాగ్, మన పొల్యూషన్‌లో కావచ్చు, డయాక్సిన్స్ అనేవి ఉంటాయి. ఈ డయాక్సిన్స్ అనేవి ప్లస్ ఫినాఫ్థాల్స్, బెంజాల్స్ ఇవన్నీ ఏంటి అంటే ఈ కెమికల్స్ అన్నీ ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ అంటే ఈడీసీస్ అంటాం. ఈ ఈడీసీస్ వల్ల మన శరీరంలో ఉన్న హార్మోన్స్ అన్నీ అవకతవకలు అయిపోయి దానివల్ల మనకి ఈ క్యాన్సర్స్ అవి ఎక్కడం అవుతాయి. ఇవన్నీ వీటి ఒక్కటే వల్ల కాకుండా ప్లాస్టిక్స్ నుంచి ఎక్కువ వస్తుంటాయి. ఈ ప్లాస్టిక్స్ అనేవి మనకి బయట రోడ్డు మీద ఉంటేనే మనం బ్యాన్ చేయాలని మాట్లాడుతున్న రోజుల్లో శానిటరీ నాప్కిన్స్‌లో ప్లాస్టిక్స్ ఉండి జననేంద్రియ ఆర్గన్స్ దగ్గర పెట్టుకుంటే అప్పుడు ఆ క్యాన్సర్స్ తప్పనిసరిగా ఎక్కువ అవుతాయి కదా! సో అందరూ ఈ అవగాహనకు వచ్చి నో పాప్ అనే రెవల్యూషన్ ఒకటి రావాలి. అంటే no plastics over privates. So ఆ ప్లాస్టిక్స్‌ని తీసేసి ఆర్గానిక్ శానిటరీ నాప్కిన్ కానీ, బట్ట కానీ, లేకపోతే మన మెన్స్ట్రువల్ కప్ కానీ ఇలాంటివి పెట్టుకోవడం అలవాటు చేసుకుంటే ఈ క్యాన్సర్స్‌ని మనం తగ్గించిన వాళ్ళు అవుతాం. సో వీటి అవేర్‌నెస్ కూడా పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
లైక్ బ్రెస్ట్ క్యాన్సర్ అంటే ఎక్కువగా మహిళలకు వస్తుంది, ఇది పురుషులకు రాదని కూడా అపోహ చాలా మంది ఉన్నారు, దాన్ని నమ్ముతూ ఉంటారు.
అవును.
ఏం చెప్తారు మేడం?
మహిళలకి ఎక్కువ వస్తుందనేది కరెక్టే కానీ పురుషులకి రాదు అని ఉండదు. చాలా చాలా పెద్ద పెద్ద తెలిసిన సెలబ్రిటీస్ కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉంటారు. బ్రెస్ట్ అనేది మెన్‌లో ఉంటుంది, ఉమెన్‌లో ఉంటుంది. కానీ దాంట్లో మనకి ఈస్ట్రోజన్ అండ్ హార్మోన్ లేకపోవడం వల్ల, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లేకపోవడం వల్ల అది పెద్దకి మన బూబ్స్ లాగా రావు, బ్రెస్ట్ లాగా బయటకి రావు. కానీ బ్రెస్ట్ టిష్యూ అనేది, ఆ మసిల్ అనేది, పెక్టోరాలిస్ మేజర్స్ అవన్నీ కూడా మనకి మెన్ అండ్ ఉమెన్లో ఉంటుంది. ఒక్కొక్కసారి మెన్లో కూడా ఊబకాయం ఉన్న వాళ్ళలో మనం చూస్తాం బ్రెస్ట్ టిష్యూ ఉండటం, దాన్ని గ్యానకోమాస్టియా అంటాం అనమాట. సో వాళ్ళకు కూడా బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ అపోహల్లో ఉండకుండా అందరూ కూడా చెకప్స్ చేసుకుంటూ, అది early, first of all checkups చేసుకున్నప్పుడు ప్రీ క్యాన్సర్ స్టేజ్లో మనం గుర్తుపట్టచ్చు, లేకపోతే ఎర్లీ క్యాన్సర్ స్టేజ్లో గుర్తుపట్టచ్చు. సో దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల మనకి outcomes and 5 years survival rates అన్నీ చాలా బాగుంటాయి. సో చాలా వాటిని మనం నియంత్రించలేకపోవచ్చు, కానీ చాలా తొందరగా గుర్తుపట్టచ్చు అండ్ ట్రీట్ చేయించుకోవచ్చు.
అంటే ఖచ్చితంగా పెళ్లికి ముందు సర్వైకల్ క్యాన్సర్ టెస్ట్ చేయించుకోవాల్సిందేనా మేడం?
టెస్ట్ కన్నా వ్యాక్సిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదన్నా సరే మన గోరుతో పోయేదాన్ని గొడ్డల దాకా వెళ్ళకూడదు. మనం ఏదైనా కంప్లీట్గా నివారించవచ్చు అని తెలిసినప్పుడు అది ఎందుకు అవాయిడ్ చేయాలి? 10 సంవత్సరాల నుంచి 12 సంవత్సరాల పిల్లలకైతే 2 డోసులు ఉంటాయి. దాని తర్వాత 14 వరకు ఇప్పుడు WHO ప్రకారం 14 తర్వాత 3 డోసులు ఉంటాయి. ఇది హెచ్పివి అనేది చాలా రకాల క్యాన్సర్కి, 7 రకాల క్యాన్సర్ డిసీజెస్కి కారణమవుతుంది. Head and neck, penile, anal, cervical, vulval, vaginal and warts, ఈ అన్నిటినీ మనం నియంత్రించవచ్చు ఈ వ్యాక్సిన్ వల్ల. సో ఈ వ్యాక్సిన్స్ ప్రతి ఒక్కళ్ళు, అమ్మాయిలు అబ్బాయిలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో పెళ్ళికి ముందు పాప్స్మియర్ తీయడానికి పెద్ద హెల్ప్ ఇది చేయకపోవచ్చు, వాళ్ళు కోఆపరేట్ చేయకపోవచ్చు. కానీ పెళ్ళైన తర్వాత ఒక్కసారి వెజనల్ వే క్లియర్ అయిన తర్వాత ప్రతి సంవత్సరం ఒక ప్యాప్స్మియర్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. సో ప్రీ క్యాన్సరస్ లీజన్స్లోనే, ఇన్ఫెక్షన్ టైంలోనే మనం దానిని ట్రీట్ చేయొచ్చు. So cancer cervix can be completely preventable with vaccine and pap smears regularly.
ఇప్పుడు పెళ్ళయ్యాక పిల్లలు పుట్టకుండా సర్జరీ అనేది కేవలం అమ్మాయిలకు మాత్రమే చేస్తుంటారు. అది అబ్బాయిలకు కూడా చేసే ఆప్షన్ ఉన్నది. కానీ ఎందుకని దానిపైన అవేర్నెస్ రావటం లేదు? ఎందుకు ప్రిఫర్ చేయరు?
See, tubectomy and vasectomy, permanent sterilization techniques. Vasectomy is the easiest, చాలా ఈజీ, చాలా బయట నుంచి చేస్తారు. అస్సలు పొద్దున్న చేస్తే 4 గంటలు అన్ని పనులు చేసుకోవచ్చు. ట్యూబెక్టమీ అనేది ఇంకా కొంచెం లోపలికి వెళ్ళి పొట్టలో చేయాల్సిన అవసరం ఉంది. అయినా కూడా అవేర్నెస్ ఉంది, కానీ అందరూ భయపడతారు. ఎందుకు అంటే తప్పు అవగాహనతో. వాళ్ళకి ఏంటి అంటే ట్యూబెక్టమీ చేస్తే మనకు వాళ్ళ పొటెన్సీలో తగ్గుతుందేమో అని అనుమానం ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకోవాలి అంటే మన వ్యాస్ డిఫరెన్స్ కట్ చేసినంత మాత్రం పొటెన్సీలో ఏమీ తేడా ఉండదు. Vas deferens is nothing but which takes the, ఒక క్యారియర్, ఒక వాటర్ ట్యూబ్ కెనాల్ లాగా దాంట్లో నుంచి వాటర్ ఇట్లా వెళ్తున్నట్టుగా దాంట్లో నుంచి స్పర్మ్స్ వెళ్తాయి. అది కట్ చేసినంత మాత్రాన మనకి మీ పోటెన్సీలోను ఇంపార్టెన్స్ రావటం అట్లాంటివన్నీ జరగదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆ అబ్బాయిలు అన్నంత పిరికి వాళ్ళు, ఆడవాళ్ళు అన్నంత స్ట్రెంగ్త్ ధైర్యంగా ఎవరు ఉండరు. So easiest is for vasectomy, but still women only get it done. Awareness it is there, లేదు అని కాదు, కానీ భయం హాఫ్ అవేర్. వ్యాసెక్టమీ ఉందని తెలుసు, కానీ అమ్మో దాన్ని చేసుకోవడం వల్ల నాకేదైనా అయిపోతుందేమో, పిల్లలు చేయించేద్దాము అనే దీంతో ఉంటారు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.